సార్ ఇప్పుడు జగన్ కేసులను పైకి వచ్చే అవకాశం ఉంది సార్. అతను అరెస్ట్ జగన్
జగన్ కేసులు పైనే ఉన్నాయి, పైకి వచ్చే అవకాశం ఉంది.
అరెస్ట్ అవుతారంటారు జగన్.
అరెస్ట్ ఉండదండి. ఇంకా చాలామందికి ఉన్నటువంటి ఒక ఇదేంటంటే అరెస్టులు ఎప్పుడు చేస్తారు? రిమాండ్ ప్రిజనర్స్ అంటారు, కన్విక్షను. రిమాండ్ ఎప్పుడు ఇస్తారంటే ఈయన బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడని అర్థం. అది ఛార్జ్షీట్ వేసేవరకే. ఇప్పుడు ఛార్జ్షీట్లు అన్నీ వేసారు కాబట్టి ఇంకా ఆయన్ని సాక్షుల్ని ప్రభావితం చేయటం అంటూ ఉండదు.
పూర్తి తీర్పు రావాలి.
తీర్పు రావాలి. తీర్పులో కన్విక్షన్ వచ్చిందనుకో, ఆయన కన్విక్షన్ వస్తే హైకోర్టుకి అప్పీల్ చేసుకుంటాడు, అప్పుడు కూడా జైలుకి వెళ్ళడం. హైకోర్టులో ఎన్నేళ్ళు నడుస్తుందో ఎవరికి తెలియదు. హైకోర్టులో కూడా దాన్ని కన్ఫర్మ్ చేశారనుకో, సుప్రీంకోర్టుకి అప్పీల్ చేస్తాడు, అది ఎన్నేళ్ళు నడుస్తుందో తెలియదు. కానీ కన్విక్షన్ వస్తే జరగబోయే ప్రమాదం ఏంటంటే రెండేళ్ళు దాటి కన్విక్షన్ అయితే డిస్క్వాలిఫై అయిపోతాడు. డిస్క్వాలిఫై అయిపోతే ఇంకా ఆయన పోటీ చేయడానికి కుదరదు,
సార్ ఇంకొకటి, ఇప్పుడు వైసీపీ అయిపోయిందా అవ్వలేదు అని చెప్తున్నారు కదా సార్. ఇప్పుడు మిగతా వాళ్ళు అంటే బయట జరిగేది ఏంటంటే ఇప్పుడు janasena లో కొంతమంది, బీజేపీలోకి, కాంగ్రెస్లో కొంతమంది వెళ్ళిపోవటాలు కూడా జరుగుతుంది సార్. ఈ పార్టీ అయిపోయిందని ఒకటి జరుగుతుంది బయట. అటువంటి ఏమైనా అవకాశాలు ఉన్నాయి కదా సార్.
వెళ్ళిపోతారు. కాదు కాదు, మీకు ఒకటే తెలుసుకోండి, ఈవేళ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో లీడర్స్ తోటి జనం లేరు. జనం ఉన్నది పార్టీస్ తోటి ఉంటున్నారు. ఆ పార్టీలో లీడర్ ఈ పార్టీకి మారినా, ఈ పార్టీ లీడర్ ఆ పార్టీకి మారినా, ఆఖరి నిమిషంలో ఇటేపు నుంచి అటేపు వెళ్ళిపోయినా అక్కడ వేవే మారట్లా. ఇదేంటారు నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని పొగుడుకుంటూ వెనకాల తిరిగిన వాడు ఈవేళ సడన్గా వచ్చేసి నేనే tdp అంటున్నాడని ఎవ్వడో చోట్ల. చూస్తే chandrababu నాయుడు మొహం, pawan kalyan మొహం, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొహం. నెగ్గితే వాళ్ళు నెగ్గినట్టు, ఓడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు. మీ మిగతా ఇండివిజువల్స్ వల్ల ఏమన్నా ఒక two to three percent damage ఉండొచ్చు, ప్లస్ ఉండొచ్చు.
కానీ సార్ మొన్న మొన్న ఎలక్షన్లో ఒకటి గమనించాలి సార్, tdp కూటమికి వేసిన వాళ్ళందరూ పార్టీ కోసం వేస్తారండి, జగన్ వెళ్ళిపోవాలి.
సార్
కానీ జగన్ వైసీపీకి వచ్చిన ఓట్లు వచ్చిన బాగా వచ్చినాయి కదా. మీరు ఏం చేశారంటే అభ్యర్థుల ప్రభావం కూడా ఉంది సార్. జగన్ కంటే ఆ లోకల్ పనిచేసిన అభ్యర్థులు ఆ క్యాస్ట్ వాళ్ళు అలా చేశారు సార్.
అదే ఈ ఈ థీరీలు కరెక్టే. ఇది ఈ థీరీ ప్రూవ్ చేయలేని థీరీ. ఇప్పుడు కేసీఆర్ని అదేగా అన్నారు, అభ్యర్థులు మార్చుంటే నెగ్గును, మార్చలేదు కాబట్టి ఓడిపోయాడని. ఇది ఏది కూడా ప్రూవ్ చేయలేని థీరీ, అయిపోయిన తర్వాతే చెప్తారనమాట. కానీ ఒకటి మాత్రం మొన్న ఇది జగన్మోహన్ రెడ్డిని దించటమే ఈ ఎలక్షను, ఇంకా మిగతావన్నీ పక్కనట్టండి, జగన్మోహన్ రెడ్డిని దించటమే ఈ ఎలక్షను అని ప్రజల్లో ఆలోచన మార్చిన వాడు మాత్రం pawan kalyan. ఎందుకంటే ఆడు బీజేపీ ఎలియన్స్లో ఉంటూ వాళ్ళతోటి కన్సల్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చి జైలు దగ్గర ఆయన ప్రకటించాడు. ఆ ప్రకటించడంతో ఓకే వాళ్ళు వచ్చినా రాకపోయినా pawan kalyan వచ్చేస్తాడు రా మనతోటి. pawan kalyan రావటమే నేను అనేకసార్లు చెప్పాను, డెడ్లీ కాంబినేషన్ అది. కాపు కమ్మ కలవటం అనేది చాలా డెడ్లీ కాంబినేషన్. అది అనౌన్స్ అయిపోయింది. తర్వాత మరి ఎవరు కాళ్ళు చెప్పాను, కాళ్ళు పెట్టుకున్నాడో కాళ్ళు పెట్టుకున్నాడో ఏం చేశాడో కానీ బీజేపీని కూడా ఒప్పించి తీసుకొచ్చాడు. బీజేపీకి మంచిదైంది అది. వీళ్ళిద్దరే వెళ్ళుంటే ఇంకా ఒక సీట్ ఎక్కువ వచ్చినేమో ఇక్కడ.
సార్ ఈ ఎలక్షన్ ఈ ఎలక్షన్ ఎక్కువ గోదావరి జిల్లాల వైపు ఎక్కువ మొగ్గు చూపారండి. సో మంత్రి పదవులు కూడా ఎక్కువ గోదావరి జిల్లాలకు ఎవరికి ఇవ్వలేదు. అందులో ఒకటి కొత్త సుభాష్కి ఇచ్చారు. కొన్ని ఏదో మతలబు ఉందంటారు, సీనియర్లను పక్కన పెట్టి కొత్త వాళ్ళు, దుర్గేష్ కొత్తగా మంత్రి అయినట్టే, వాసుదేవ్ సుభాష్ కొత్తగా మంత్రి అయినట్టే.
అంటే ఇప్పుడు ఎలా వస్తుందంటే వీటిలో జనరల్గా సీనియర్స్లో ఒకటికి ఇచ్చారనుకోండి, మిగతా వాళ్ళకి బాధేస్తుంది. సీనియర్స్ అందరినీ పక్కన పెట్టాడు అనేటువంటి ఒక ఫీలింగ్ ఎప్పుడైతే వెళ్తుందో, నెక్స్ట్ ఈవేళ ఉన్న పరిస్థితుల్లో నేను రేపు ఎలక్షన్ నెగ్గి మంత్రి అవ్వాలరా అనేటువంటి ఆ అంబిషన్ తోటి వచ్చినోడు ఎవడు లేడు. జగన్ ఓడిపోవాలరా అన్నది తప్ప మొన్న ఎలక్షన్లో ఇంకేం కనబడలా. జగన్ ఓడిపోవాలరా అన్నది ఫస్ట్ లాస్ట్ అదే ఒకటే విషయం అనమాట. ఎజెండా ఒకటే. ఆ ఎజెండా సెట్ చేసింది డెఫినెట్గా pawan kalyan.
సార్ సార్ ఇప్పుడు తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి
సార్ ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన దానికి పాత కేసుల గురించి చెప్పారు. ఇప్పుడు కొత్త కేసులు వచ్చే అవకాశం ఉందా? పాత కేసుల గురించి చెప్పారు. ఇప్పుడు కొత్త కేసు జ్యోతి ఆయన అడిగిన దానికి పాత కేసుల గురించి చెప్పారు. కొత్త కేసులు ఈ ఐదారు జరిగిన వాటి మీద కొత్త కేసులు వచ్చే అవకాశం ఉందా జగన్?
కొత్త కేసులు ఎందుకు పెట్టరు? కొత్త కేసులు పెడతారు, ఎందుకు పెట్టరు?
మరి దాంట్లో అరెస్టులు ఉండొచ్చు కదా.
సార్ ఇప్పుడు తెలుగుదేశం సార్ తెలుగుదేశం
ఉండొచ్చు. ఆ అరెస్టులు నేను ఆయన అడిగింది పాత కేసుల గురించి. కొత్త కేసుల్లో అరెస్టులు ఉండొచ్చు, మళ్ళీ దాంట్లో బెయిల్స్ ఉంటాయి. ఇవన్నీ ప్యారలల్గా రన్ అవుతూ ఉంటాయి. అంటే pawan kalyan ఒక మాట అన్నాడు, మంచి మాట అన్నాడు. అది నేను ముందు నుంచి చెప్తున్నాను మీకు. నేను మన రాజమండ్రిలో అనేకసార్లు చెప్పాను, పొలిటీషియన్స్ని అరెస్ట్ చేయొద్దు, పొలిటీషియన్స్ని వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేయండి అని తిరగడానికి వీలు లేకుండా చేయండి. జైలుకి వెళ్ళాడా వాడి పాయింట్లు. chandrababu నాయుడు జైలుకి వెళ్ళిన రోజునే మనం ప్రెస్ మీట్లో చెప్పాను నేను, జైలుకి వెళ్తే గెలుస్తాడు అంతే. నువ్వు మనిషిని పెంచుతున్నావు, జైలుకి వెళ్ళిన మనిషి మీద సింపతి వస్తుంది.
సార్ మీరు గతంలో కూడా చెప్పారు, కక్ష సాధింపు చర్యలు మంచిది కాదు అని జగన్కి చెప్పారు. ఈసారైనా జగన్ అసెంబ్లీ సమావేశాలకు వెళ్తాడు అనుకుంటున్నారు.
వెళ్ళాలి, జగన్ వెళ్ళాలి ఖచ్చితంగా. మధ్యలో అలగటం, పోవటం, బయటికి పోవటం ఇవన్నీ చేయకండి. chandrababu నాయుడు గారు బయటికి పోయింటే ఆ వేళ చాలా పెద్ద హ్యూమిలియేషన్ అది. మనం వెంటనే ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పాం. అసలు ఆ టైప్ ఆఫ్ డిబేట్లు ఆపండి. ఆ టైప్ ఆఫ్ డిస్కషన్ వల్ల ఏం ప్రయోజనం లేదు. ఏదో ఎలిమెంటరీ స్కూల్లో పిల్లలు దెబ్బలాడుకుంటున్నట్టు అది వాళ్ళు కూడా దెబ్బలాడుకోవట్లేదు ఇప్పుడు, వాళ్ళు చాలా గౌరవంగా మాట్లాడుకుంటున్నారు.
సార్ తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు కూడా యనమల రామకృష్ణుడు లేని మంత్రివర్గం అంటూ లేదు. కానీ ఇప్పుడు యనమల దూరం పెట్టారు. అంటే ఇది లోకేష్ మంత్రివర్గం అంటారా, chandrababu అంటారా?
chandrababu లోకేష్ నేను వేరుగా చూడండి, ఇద్దరు ఒకటే. chandrababu నెక్స్ట్ లోకేషే. మీకేమైనా అనుమానమా? నాకేం అనుమానం లేదు. వారసత్వాలు గైరసత్వాలు అనేవి ఇక్కడ ఇండియాలో ఖచ్చితంగా నడుస్తాయి, అన్ని స్టేట్లలో నడుస్తున్నాయి. ఇప్పుడు మమతా బెనర్జీ పెళ్లి చేసుకోలేదు ఏం చేసుకోలేదు తీసుకొచ్చి మేనాలుండి పెట్టిందిగా, ఎవరినో నమ్మాలి కదా. ఓన్లీ కాంగ్రెస్, ఇందిరాగాంధీ, నెహ్రూ అనేవారు. ఇప్పుడు అయ్యే పార్టీ చూసుకోండి, ఎక్కడో రెండు మూడు చోట్ల నవీన్ పట్నాయక్, ఎందుకంటే వాళ్ళు పెళ్ళిళ్ళే చేసుకోలేదు. మోడీ మోడీ కూడా అంతే, మోడీకి వారసత్వం ఏం లేదు, పార్టీ ఉంది వాళ్ళకి, చాలా బలమైన పార్టీ అది. ఇండియాలో ఇండియాలో ఏంటి ప్రపంచంలోనే ఒక ప్రిన్సిపల్ బేస్డ్ పొలిటికల్ పార్టీ అది. ఆ ప్రిన్సిపల్తో మనం ఏకీభవించకపోవచ్చు, అది వేరే విషయం. చూడండి, అందుకే ఎంత బీజేపీ వాళ్ళు ఎంత తెలివిగా ఆలోచించారు చూడండి. కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రి ఇద్దరినీ కూడా మామూలు పార్టీలో ముందు నుంచి వచ్చిన వాళ్ళనే ఇచ్చారు.
వర్మకి మంత్రి వస్తుందని ఎవడు అనుకోలేదు. అలాగే అక్కడ ఇంకొక ఆయన రాయలసీమ నుంచి వచ్చాడు, ఆయన పేరేంటి, సత్యకుమార్. పార్టీ అరుణ్ కుమార్కి టికెట్ అని ఎవడని అనుకున్నాడా? పార్టీ అంతే. అది పార్టీ అనేది బీజేపీ అనేది ఒక పార్టీ ఉంది కాబట్టి కరెక్ట్గా నేను నేనైతే అనుకోలేదు. ఎందుకంటే ఎంతోమంది కోటీశ్వర్లు ఉన్నారు బీజేపీ పార్టీ తరఫున నెగ్గిన వాళ్ళు కూడాను. వాళ్ళందరినీ కాదని అసెంబ్లీలో ఉన్నారు, పార్లమెంట్లో ఉన్నారు, గవర్నమెంట్కి చాలా దగ్గరగా ఉండేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కాదని సామాన్యులు ఇద్దరికి ఇచ్చారు. సో వాళ్ళు బలపడదామని చూస్తున్నారు, బలపడతారు కూడా. ఎందుకంటే తమిళనాడులో ఎయిటీన్ పర్సెంట్ వచ్చింది, మన సీటు రాలేదు కానీ ఓట్లు బాగా పెరిగాయి. ఇక్కడ కూడా pawan kalyan తోటి కలిసి ఉన్నారు, పెరుగుతారు. అది పెరగటం అంత మంచిది కాదని నా ఉద్దేశం అనుకోండి, అది వేరే గొడవ.
సార్, మార్గదర్శి కేసు ఏమవుతుంది సార్? మార్గదర్శి కేసు మీరు కంటిన్యూ చేస్తారా పోతుంది
మార్గదర్శి కేసులో ఎఫిడేవిట్ చేయమని నేను chandrababu నాయుడు గారు నాకు సపోర్ట్ చేయమని నేను అడగలేను, వాళ్ళిద్దరికీ ఉన్న స్నేహం నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఇంక పెద్ద సపోర్ట్ ఏముండదు, వాళ్ళు యథార్థాలు ఎలాగో చెప్పాలి. గవర్నమెంట్ గవర్నమెంట్ని పార్టీ చేశాం కాబట్టి అక్కడికి వచ్చి యథార్థాలు చెప్పాలి. మీ chandrababu నాయుడు గారు సాయం చేద్దాం రామోజీరావు గారికి అనడానికి రామోజీరావు గారు లేరుగా, అసలు ఆయన మనిషే లేరు. సో ఆ కేసు ఏమవుతుంది అన్నది ఓపెన్ అయిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టి మీకు ఎలాగ చెప్తాను.
Sir, skill develop skill development కేసులో ఒకసారి
ఏంటి ఏంటి చెప్పు.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో మీరు సిబిఐ ఎంక్వైరీ అడిగారండి. మీరు సిబిఐ ఎంక్వైరీ అడిగిన తర్వాత tdp పార్టీ శ్రేణులు ఎవరు కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు. ఓకే, ఇప్పుడు లేటెస్ట్గా మీరు ఆ రోజు పార్లమెంట్ విభజనలో ఏం జరిగింది అనేది పార్లమెంట్లో చర్చ జరపాలని chandrababu నాయుడు గారికి మీరు సబ్మిషన్ ఇస్తున్నారు. ఈ సబ్మిషన్ మీ వాళ్ళు ఒప్పుకుంటారని మీరు అనుకుంటున్నారా? తీసుకుంటారని?
ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుతున్నాం అన్నీ ఒప్పుకుంటున్నారేంటి?
అదే అంటే అప్పుడు ఆయన మీరు.
ఏ మనం మాట్లాడుతున్నాం ఏమన్నా ఒప్పుకున్నారా ఇప్పటి వరకును? ఏదో మన గోళ మంది, వాళ్ళ గోళ వాళ్ళది.
సార్, లేఖ ఏమన్నా రెడీ కానీ కలుస్తారా?
ఎవరు
పార్లమెంట్లో డిబేట్ పెడుతున్నారు లేఖ కానీ లేఖ
అవసరం ఆయనకి ఇచ్చాను, నేను ఇచ్చాను, ఆయన కన్విన్స్ అయ్యాడు. గంట సేపు కూర్చున్నాం, ఆయన కన్విన్స్ అయ్యాడు, చూశాడు, వెంటనే పెట్టమని నన్ను ఢిల్లీ పంపాడు.
మళ్ళీ రాస్తారు.
అందుకని ఆయనకి తెలుసు, ఎందుకో అప్పుడున్న కారణాల వల్ల వాళ్ళు పెట్టలేదు. అది కూడా నేను ఎప్పుడు దాని మీద కామెంట్ చేయలే.
సార్?
ఇప్పుడు అవకాశం వచ్చింది.
సార్, ఎన్నికల ముందు కానీ తర్వాత ఇప్పుడు విజయం సాధించిన తర్వాత కూడా వీళ్ళిద్దరూ ఈ ప్రత్యేక హోదా మీద, రైల్వే జోన్ పునర్ఏర్పాటు ఏం మాట్లాడలేదు. దాని ఎజెండాతో ఎలక్షన్కి వెళ్ళలేదు. గెలిచిన తర్వాత ఇస్తారని ఆయన చెప్పలేదు, ఇవ్వమని ఈయన అడగలేదు. ఎలా చూడాలి?
లేదు అడుగుతారు అంటే ఇప్పుడు ఇంకా టూ ఎర్లీ. మేము మొన్న చెప్పానుగా, మొన్న ఎలక్షన్లో అసలు ఇవేవి ఇష్యూలు కాదు. మొన్న ఎలక్షన్లో ఒకటే ఇష్యూ, జగన్ ఉండాలా పోవాలా, అదే ఇష్యూ. జగన్ పోవాలన్న వాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు, జగన్ ఉండాలన్న వాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు. అది వాళ్ళు కూడా దగ్గర దగ్గర నలభై పర్సెంట్కి వచ్చేసారు. సరిగ్గా chandrababu నాయుడు గారికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓట్లకి ఇప్పుడు జగన్కి వచ్చిన ఓట్లకి point two point three percent తేడా అంతే. థర్టీ నైన్ పాయింట్ టూ ఆయనకి వస్తే అంతకన్నా ఎక్కువ వచ్చాయి, జగన్కే ఎక్కువ వచ్చాయి పాయింట్ సిక్స్.
అంటే ఎక్కువ వచ్చి సార్, ఎక్కువ వచ్చింది జగన్ పెరిగేసారు ఓటర్లు.
ఓటర్లు పెరిగారండి ఈసారి. వాటర్ పెరిగిందండి బాగా.
అదే అదే పర్సంటేజ్, నేను నేను చెప్పేది percentage.
అప్పుడు అది ఇది పోలిస్తే
Sir, land titling act బాగా ప్రభావం చూపింది sir.
Land titling act ముంచేసింది. Land titling act అన్నది ఆఖరిలో నెయిల్ ఇన్ ఏదో అంటారు, last nail in the coffin అని. అంటే ఈ సమాధుల్లో కొడుతున్నప్పుడు చుట్టూ శవం లోపలెట్టి మేకులు కొడతారు. చుట్టూ మేకులు కొడుతున్నప్పుడు ఆఖరి ఆఖరి మేకు ఏంట్రా అంటే land titling act. Land titling act చాలా డ్యామేజ్ చేసింది, ఊహించినంత డ్యామేజ్ చేసింది. మెయిన్ అదొకటి లాస్ట్లో కొట్టింది. ఫస్ట్ నుంచి కొట్టుకుంటూ వచ్చిందేమో సారా రేట్లు. ఈ రెండు గట్టిగా కొట్టాయి.
Sir, అదొకటి ప్రజలతో ఎక్కువ కలవలేదు, ఎక్కువ పరదాలు మధ్య వెళ్ళారు అంటారు కదా.
ఇంకా ఏమండి, ఇగో మీకు ఒక ఒక ఆయన పంపాడు ఒక చిన్న, ఇగో లాస్ట్లో ఇది ఇది వినేయండి. మొన్న మోడీ గారును ఈయన పక్కకెళ్ళారు, చూశారుగా మీరు. దీని పక్కకెళ్ళారట. దేని పక్కకి? మన స్టేజ్ మీద పదవి స్వీకారం టైంలో మోడీ గారిని chandrababu నాయుడు గారు పక్కకెళ్ళారట. పక్కకెళ్ళి ఇంకొక ఆయన పంపాడు, chandrababu మోడీని రహస్యంగా ఒక ప్రశ్న అడిగాడు, అయ్యా మహాబలుడైన జగను ఎట్లు ఓడెను? దానికి సమాధానంగా మోడీ చెప్పెను, అంటే భారతంలోదనమాట ఇది. నా చేతను నీ చేతను తిట్లు తిన్న పవనుని చేతను, ఆస్తి అడిగిన చెల్లి చేత తల్లి చేత సచివుడగు సజ్జల చేత, అరయంగు జగను దోడే ఆరుగురి చేతను. ఈ ఆరుగురు కలిపి జగన్ని ఫినిష్ చేశారు. అండ్ అందులో ఎవరెవరు? నేను అంటే మోడీ, chandrababu, పవను, షర్మిల, విజయలక్ష్మి గారు, సచివుడగు సజ్జల. సజ్జల పక్కన ఆయనే కానీ మాట్లాడాడు. వీళ్ళు ఆరుగురం కలిసాను. ఇదేదో బాగుందని పెట్టుకున్నాను, బాగుంది కదా. కర్ణుడు చచ్చిపోయినప్పుడు శ్లోకాన్ని కొంచెం మార్పులు చేశాడు అనమాట.
సరే, ఈ విద్యా సంవత్సరంలో పుస్తకాలు ఇస్తున్నారు కదండి, ఆ పుస్తకాల మీద జగనన్న బొమ్మ ఉన్నవి మిగిలిపోతే అవి కూడా ఇచ్చేయమన్నారు. అంటే chandrababu అది ఏ ఉద్దేశం మీద అన్నారు?
సార్ బ్యాగ్లో అవి కూడా ఇచ్చేయమన్నారండి.
ఆ ఫోటోలు ఏం తీయకుండానే పంపిణీ చేసేయండి.
మళ్ళీ పుస్తకాలు ప్రింట్ చేయడం ఎందుకని, మన దగ్గర డబ్బులు లేవు. అదే తెలంగాణలో ఆపేయమన్నారు,
ఆయన కూడా చెప్పాడండి, అంటే ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది.
మరి జగన్ అయితే అలా చేస్తాడండి.
తెలంగాణలో ఆపేయమన్నారు ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఉన్నాయి. అదే మన విభజన, మనకి విభజనలో విభజనలో జరిగిన అన్యాయం అదే. అక్కడ రేవంత్ రెడ్డి గారు
అంటే స్టాలిన్లో సార్ సార్
తమిళనాడు ఇచ్చారండి స్టాలిన్.
సార్ ప్రస్తుత
మంచి మంచి నిర్ణయం. ఈ పుస్తకాలు పేర్లు ఏ ఎన్టీఆర్ పేరు తీసి వైఎస్ఆర్ పేరెట్టి, వైఎస్ఆర్ పేరు తీసి ఎన్టీఆర్ పేరెట్టి, ఈ వీటి వల్ల ఏమి ఒక్క ఓటు రాదు. ఆ పెయింటింగు అది చేసేటువంటి డబ్బులు కూడా వేస్ట్.
సార్ ప్రస్తుత ఆర్థిక పరిస్థితి దృష్ట్యా లక్ష యాభై కోట్లు సంక్షేమ పథకాలు అందించడం సాధ్యమంటారు?
ఇప్పుడు chandrababu నాయుడు సీఎం అయ్యాడు, ఆయన ఇవన్నీ తెలిసే చెప్తాడుగా. జగన్ అన్నవాడు నవరత్నాలు ఇచ్చాడుగా, అప్పుడు పరిస్థితి బాగోలేదు ఇచ్చాడు. ఈయన అంతకన్నా ఎక్స్పీరియన్స్డ్, సో డెఫినెట్గా ఇవన్నీ చెప్పేటప్పుడు ఎంతో కొంత చూసుకుని ఉంటారు. తర్వాత ఏం చేస్తారో తెలియదు కానీ ముందు ఆల్రెడీ ఏడు వేలు ఇచ్చేయమన్నాడుగా, ఏడు వేలు ఇచ్చేస్తారు. నేను అనుకోవటం నెక్స్ట్ ఒక ఈ నెలాఖరు అయ్యేటప్పటికి లెక్కర్ దాంట్లో కూడా ఫైనలైజ్ చేస్తారు. ఆల్రెడీ టెండర్లు పిలుస్తున్నట్ట, మళ్ళీ పూర్వంలాగే ప్రైవేట్కి ఇచ్చేయటానికి. ఇప్పుడు వాళ్ళకి తెలుసు, జగన్కి అయితే ఫస్ట్ టైం సీఎం, chandrababu నాయుడు ఎన్నోసారి ఇది నాలుగోసారి ఐదోసారి నాలుగోసారి తెలుసు కదా ఏంటి ఎలా నడుస్తుంది ఏంటి తెలుసు, చేస్తారు
అంటే భారీ ప్యాకేజీలు వచ్చాయి, ట్యాంపరింగ్ జరుగుతుందని వైసీపీ వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఖచ్చితంగా. నేను చెప్పాను కదా ఈవీఎంలతోటి ప్రతి ఎలక్షన్లో చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఎలా తయారైందంటే చూసుకోండి పాత పేపర్లు అని పేపర్లు కూడా పెడుతున్నారు. పోలింగ్ అయిపోగానే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆ లాస్ట్ ఫేజ్ పోలింగ్ అవగానే దేశవ్యాప్తంగా ఓటైన పో పోలైన ఓట్లు అని ఒక నెంబర్ ఇచ్చారు. కౌంటింగ్ అయిపోగానే దేశవ్యాప్తంగా కౌంటింగ్ అయింది అని ఒక నెంబర్ ఇచ్చారు. ఈ రెండు నెంబర్లకి తేడా ఉంది. ఇది ఎలా అనేది కొంతమంది అంటాడు లేదండి పోస్ట్ లోట్లు వాళ్ళు కలపలేదండి. పోస్ట్ లోట్లు కలపకుండా ఈసీఐ ఎందుకు డిక్లేర్ చేస్తుంది ఎలక్షన్ కమిషను? అసలు దీని మీద వెళ్ళి ఇప్పుడు chandrababu నాయుడు గారు తెలుసుకోవాలనుకుంటే ఐదు నిమిషాల్లో కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎలక్షన్ కమిషన్ వాళ్ళే కరెక్ట్గా పంపుతారు. ఏంటి తేడాలని అడగాలి, ఎందుకు వచ్చే తేడాలని అడగాలి. నాకు ఒక ఆయన రాయలసీమ ఆయన ఏం చెప్పాడంటే, వాళ్ళ ఊర్లో ఓ బూత్ ఉందిట, ఆ బూత్ ఎప్పుడు రిగ్గింగే, ఈవీఎంలు వచ్చినా రిగ్గింగే. లాస్ట్ టైం ఆ ఊర్లో ఆ రిగ్గింగ్ చేసే మనిషి ఒక పార్టీలో ఉన్నాడు, ఈసారి ఈ పార్టీలోకి వచ్చాడు. అందుకని ఆ మనిషి కూడా అందరికీ తెలుసు, లే వెళ్ళటం అక్కడ ఏదో ఐదు వేలు నొక్కేస్తారు, ఏదో చేస్తారు, మిషన్ వరుస పెట్టి నొక్కేస్తారు టక్ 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 అని. ఆరు వందల అరవై ఓట్లు ఒక పార్టీకి, నూట వాళ్ళు కూడా జాగ్రత్తగా చేస్తారు, మళ్ళీ ఎవరికి అనుమానం రాకుండా వన్ సైడ్ నొక్కేసుకోరు. నూట నలభై ఓట్లు ఒక పార్టీకి నొక్కున్నారు. నొక్కింద ఆ రకంగా నొక్కారని ఆ పది మంది ముఖ్యులు ఎవరున్నారో వాళ్ళందరికీ తెలుసు. అది కౌంటింగ్ వచ్చేటప్పటికి వీళ్ళు నూట నలభై ఎవరికైతే నొక్కారో వాడికి రెండు వందల నలభై మెజార్టీ వచ్చింది. ఈ ఆరు వందల అరవై పోయి రెండు వందల నలభై మెజార్టీ మొత్తం అంటే ప వెయ్యి ఓట్ల పన్నెండు వందల ఓట్ల ఒక్కొక్క ఈవీఎంకి. అది చెప్పాడు, ఏదో మోళీ ఉందండి అని ఫోన్ చేసి చెప్పాడు. మేము మా ఊర్లో ఎలాగ ఎప్పుడు వాళ్ళు నొక్కేసుకుంటాం, ఎవడు రాడు పోలింగ్కి, ఇలా నొక్కుతుంటే ఎలా వచ్చేసింది, ఏదో తేడా ఉంది. కానీ నువ్వు చెప్తావా వచ్చంటే మేము ఎక్కడ చెప్పండి బాబు, మేమే నొక్కేసుకున్నామని. అదేంటిది కింద నాప్కినా paper napkin. Okay, thank you thank you.